ఆరేళ్ల కూతురికి వైద్యం సరిగ్గా చేయలేదని ప్రశ్నించిన తండ్రి అతని బామర్దులపై దాడి చేసిన ఘటన జంగారెడ్డిగూడెంలో చోటు చేసుకుంది. టీ నరసాపురం మండలం గంగిగూడెం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తన ఆరేళ్ల బాలికను గత వారం రోజుల నుంచి కూడా జంగారెడ్డిగూడెం గ్రామంలోనే జంగారెడ్డిగూడెంలో ఒక ప్రముఖ ఆసుపత్రికి అయితే తీసుకెళ్తున్నాడు అవుట్ పేషెంట్గా. అయితే తనకి జ్వరం తీవ్రంగా రావడంతో నిన్న సాయంత్రం అయితే అదే హాస్పిటల్లో ఇన్పేషెంట్గా జాయిన్ చేశారు. ఎవరైతే ఇటు వారం రోజులు కూడా తనని చెక్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారో ఆ డాక్టర్ వచ్చి వైద్యం చేయట్లేదని ప్రశ్నించినందుకు ఆ బాలిక యొక్క ఆరేళ్ల బాలిక యొక్క తండ్రిని అతని బామర్దుల్ని విచక్షణారహితంగా ఇటు డాక్టర్ కానివ్వండి, నర్సులు, హాస్పిటల్లో ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అయితే విచక్షణారహితంగా కూడా దాడి చేశారు. వారందరూ కూడా సీసీటీవీ కెమెరాలను పరిశీలించి తమకు న్యాయం చేయాలని జంగారెడ్డిగూడెంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ని అయితే నమోదు చేశారు.
మేనగోళ్ళు, సొంత మేనగోళ్ళు సార్, సొంత మేనగోళ్ళు సార్.
సొంత మేనగోళ్ళు.
ఒక వారం నుంచి త్రినేత్ర హాస్పిటల్లో మేము ఓపీ చూపించుకుని రా బాగోట్లేదని మేము వెళ్ళిపోతున్నాం సార్. వస్తున్నాం, చూపించుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ తా జ్వరం వచ్చి తర్వాత దగ్గు జ్వరం వచ్చి ఆయాసం కింద ఉంటుందని చూపించుకుని వెళ్ళిపోతున్నాం సార్. గత ఇరవై నాలుగు గంటల క్రితం అడ్మిట్ అయ్యాం సార్. అడ్మిట్ అయిన కాడి నుంచి నిన్న మార్నింగ్ అడ్మిట్ అయ్యాం సార్. నిన్న మార్నింగ్ అడ్మిట్ అయిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా నాగేంద్ర బాబు అనే డాక్టరు నా మా మేనగోళ్ళు ఎవరైతే ఉందో ఆ పాప బాగోలేదని వచ్చి చూడటం ఏ ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా రాలేదు. అది మేము ఒక నర్సుల ద్వారా మేము ఆయనకి ఇంటిమేట్ చేయండి, ఒక నాగేంద్ర బాబు ఉన్నారనే త్రినేత్ర హాస్పిటల్లో మేము పాపను తీసుకొచ్చి అడ్మిట్ చేయడానికి వచ్చాం. అది మాకు సం డాక్టర్ రాకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని మేము ఆ డాక్టర్ దగ్గరికి ఆ నర్సుని ఇంటిమేట్ చేయ చేస్తే ఆ పేషెంట్ని తీసుకుని కిందకి ఓపీ రూమ్ కాడికి వస్తే, సార్ ఇది పొజిషను, నిన్న పొద్దున్న నుంచి మీరు రాలేదు, ఎందుకు రావట్లేదు, మీరున్నారనే అడ్మిట్ చేసాం హాస్పిటల్లో, గత వారం నుంచి మేము చూపించుకుంటున్నాం, కానీ మీరు ఎందుకు రావట్లేదు సార్ అని అడిగితే, నేను వస్తే వస్తాను, లేకపోతే మానేస్తాను, నా పద్ధతి ఇంతే అని డాక్టర్ రివర్స్ అవడంతో, సార్ మీరు మీ మీద ఏదో నమ్మకం ఉందని మేము మీ హాస్పిటల్లోకి వచ్చాం, సరే ఓకే మేము వెళ్ళిపోతున్నాం అని కొంచెం మేము పేషెంట్కి ఇబ్బందిగా ఉంది సార్, పాపకి ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, అందువల్ల మేము ఈ ఏదైతే మేము ఇబ్బంది పడుతున్నాము అని ఆ పా పాపను తీసుకుని వెళ్ళి అడగటంతో సీరియస్ అవ్వడంతోనే రౌడీ షీటర్లు తీసుకొచ్చి పది మందిని స్టాఫ్ సెక్యూరిటీ ఒక పది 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 మంది పదిహేను మంది దారుణంగా నన్ను మా బావగారిని తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి చితక్ కొట్టేసేసి బయటికి తోసేసి ఇష్టం వచ్చినట్టు మా అత్తయ్య గారు కూడా అక్కడే ఉంది, మా అత్తయ్య గారిని కూడా ఆడదాన్ని చూడకుండా దూషించారు సార్.
మీ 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 పేరు?
అనేకమైన, నా పేరు తాతారావు, చింతపు తాతారావు, బండేవారు.
ఏ ఊరండి?
చింతం
చింతల తాతయ్య
బండివారిగూడెం.
ఆడ మనిషిని మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసి అసభ్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి కొట్టింది కాకుండానే పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం జరగాలని, హాస్పిటల్లో మాకు న్యాయం జరగాలని ఏదైతే మేమైతే కోరుకుంటున్నాం.